విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను. ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాశుల వారికి ఎలాగున్నది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఏ దేవుణ్ణి పూజించాలి, వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను. ఇది తెలుగు మాసం అయితే చైత్ర మాసం అవుతుంది. ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి ముప్పయో తారీఖు ఆదివారం నాడు ముప్పై మూడు పన్ రెండు వేల ఇరవై ఐదు రోజున మనకి ఉగాది వచ్చింది. తెలుగు సంవత్సరాది మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సరానికి ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు. విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థమవుతుంది. ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది. ఆ ఆదాయం వృద్ధి అవుతుంది. గురువు అన్ని రాశుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. అట్లాగే అన్ని రాశుల వారికి కూడా చాలా బాగుంటుంది. ఆ దైవానుగ్రహం బాగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ విద్యార్థులకి, వ్యవసాయదారులకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి, చేతి వృత్తుల వాళ్ళకి, ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి, అందరికీ, పెద్దలకి, పిల్లలకి, అందరికీ కూడా ఈ ఈ విశ్వవసు నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది. అందువల్ల ఈ సంవత్సరం అందరూ సుఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు. స సకాలంలో వర్షాలు కురుస్తాయి, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల, కానీ అది అది తగ్గిపోతుంది. మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది. అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు అయింది తెలుగు సంవత్సరాది. ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది ఉగాది మొదలు నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం. అమ్మవారి నవరాత్రులు నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనవమి వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము.
చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో లలిత అమ్మవారిని, అదే లలిత, దుర్గా, ఎవరైనా రాజరాజేశ్వరి, అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి. మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి, అమ్మవారి పూజ. ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున స్కంద షష్ఠి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు, ధైర్య సాహసాలు కావాలనుకుంటున్నారు, ఎవరికైనా కుజ అను కుజగ్రహ అనుగ్రహం సరిగా లేదని అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం. ఇక పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున సంకష్టహర చతుర్థి, అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి ఆ వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భో భోజనం చేయాలి. ఇది స్కంద సంకష్టహర చతుర్థి. మనకు కావాలన్న తీరని కోరికలు ఏమున్నా, ఏ రకమైన కోరికైనా సరే తీరుతుంది. ఈ గణపతికి గణి గరికతో పూజ చేయడం ఈ రోజు విశేషం. ఈ స్కంద షష్ఠి, సంకష్టహర చతుర్థి మీనరాశి వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు, కం వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి తప్పకుండా చేయాలి. అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు. తదుపరి సింహరాశి. ఇది ద్వాదశ రాశుల్లో ఐదో రాశి. ఈ రాశ్యాధిపతి రవి. ఈయన ప్రస్తుతం మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. అంటే సో ఇక్కడ నుంచి సింహం నుంచి ఎనిమిదో ఇంట్లో స్థితి పొంది ఉన్నారు. ఈ సింహం నుంచి మే మీనంలో ఇప్పుడు ఈ ఆరు గ్రహాలు ఈ ఉగాది నాటికి అక్కడ ఆరు గ్రహాలు స్థితి పొంది ఉన్నాయి ఎందు ఉంటాయి. ఎందుకనంటే ఇప్పుడు ఆల్రెడీ శుక్రుడు, బుధుడు, రవి, రాహువు మీన రాశిలోనే ఉన్నారు. కుంభం నుంచి శని మీన రాశిలోకి వెళ్తారు. చంద్రుడు కూడా గోచార రీత్యా చంద్రుడు కూడా ఉగాది రోజుకి అక్కడే ఉంటారు. అంటే సింహరాశికి ఎనిమిదో ఇంట్లో ఆరు ఆరు గ్రహాలు స్థితి పొంది ఉంటాయి. అందువల్ల కొంచెం అష్టమ అష్టమంలో ఎనిమిది గ్రహాలంటే అది ఇబ్బంది చాలా ఉంటుంది. సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా సింహరాశి వారికి శని అష్ట అష్టమ శని అయ్యారు. అందువల్ల శని ప్రభావం కూడా సింహరాశి వాళ్ళ మీద ఎక్కువగానే ఉంటుంది. సింహరాశిలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, అవమానం పదకొండు, రాజపూజ్యం మూడు, ఆ ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అందువల్ల ఈ రాశి వారికి కొంచెం రాజ ఇబ్బందులు అంటే అవమానించే వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడడము, లేకపోతే అందరినీ దగ్గర కా ఎదుటి వ్యక్తిని గురించి కామెంట్లు చేయడము, చెడ్డ కామెంట్లు చేయడము అట్లాంటివి చేయకుండా ఉంటే మన శత్రువులు పెరగకుండా ఉంటారు. మనకి తొమ్మిది గ్రహాల్లోనూ నాలుగు గ్రహాలు ఎక్కువగా జనాల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఈ గ్రహ ఫలితాలే మన జీవితం మీద కొంచెం ఎక్కువగా ఉంటాయి. మిగతా గ్రహాలు తొందర తొందరగానే ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాయి. ఈ నాలుగు గ్రహాలు మాత్రం కనీసం ఒక సంవత్సరం ఒక రాశిలో ఉంటాయి. అందువల్ల ఈ నాలుగు గ్రహాలు ఏంటంటే గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటారు, శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటారు, రాహుకేతువులు ఒక సంవత్సరం పైనే ఏ రాశిలో అయినా ఉంటారు. అందువల్ల ఈ రాశి వారికి ఇప్పుడు గురువు కేతువు సువర్ణమూర్తులు అయ్యారు. అంటే శని లోహమూర్తి అయ్యారు, రాహు తామ్రమూర్తి అయ్యారు. అంటే సువర్ణమూర్తి అంటే ఆ గ్రహం పెట్టేటటువంటి ఇబ్బందులు ఉండవు, ఆ గ్రహం మంచి ఫలితాలనే ఇస్తుంది ఆ రాశి వారికి, సువర్ణమూర్తి అయ్యారు కనుక. అలాగే రజితమూర్తి అయిన గ్రహం కూడా ఆ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది. తామ్రమూర్తి అయిన గ్రహం కూడా మంచి ఫలితాలు ఇచ్చినా ఇవ్వకపోయినా చెడు ఫలితాలు మాత్రం ఇవ్వదు. లోహమూర్తి అయితే మాత్రమే ఆ గ్రహం వీరికి ఇబ్బంది పెట్టడము, ఈ గ్రహం వల్ల వీళ్ళకి ఇబ్బందులు రావడము, చికాకులు రావడము జరుగుతుంది. అందువల్ల వీరికి గురువు కేతువు సువర్ణమూర్తులు, రాహు తామ్రమూర్తి అయ్యారు కనుక వీరికి ఈ గ్రహాల వల్ల వచ్చే ఇబ్బందులు ఏమి తక్కువే ఉంటాయి. శని లోహమూర్తి, అది కాక అష్టమ అష్టమ శని అయ్యారు కనుక శని భగవానుడు, అది కాక సింహరాశికి ఆ రవికి శనికి శత్రుత్వం, రవికి శనికి పడదు. అందువల్ల శని వీళ్ళకి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటాయి. ఈ రాశి వారికి అన్నదమ్ములతో ఈ ఈ మాసం మిశ్రమంగా ఉంటుంది. అంటే శని ఇబ్బందులు ఉన్నాయి కనుక శని భగవానుడికి పరిహారాలు బాగా చేసుకోవాలి. అన్నదమ్ములతో గొడవలు రావడము, చిన్న చిన్న మాటలకి అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలు రావడము, అలాగే చెడు వార్తలు వినే అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంది. అన్నదమ్ముల మధ్య గొడవలు వీళ్ళు సఖ్యంగా అంటే మన అన్నగారైన అన్నయ్య అన్నాడు కదా అనో, తమ్ముడు మన తమ్ముడే కదా అనో ఒక మాట మాటలు వచ్చినా కూడా వీళ్ళు సర్దుకుపోయే అవకాశం చేసుకోవాలి. లేకపోతే గొడవలు పెద్దవైపోయి బంధుత్వం కూడా తెచ్చకపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చెడు వార్తలు వచ్చే అవకాశం వినే అవకాశం ఉంది. అది దానికి కొంచెం తట్టుకుని నిలబడండి. ఇంకా ధనం చికాకులు, ధనం వల్ల ధనం వస్తుంది కానీ చికాకులుగానే ఉంటుంది లైఫ్ అంతా ఇప్పుడు. ఇంకా అవమానాలు, వాహన వాహన ప్రమాదాలు అన్నీ జరిగే అవకాశం ఉంది. ధనం కూడా బాగా ఖర్చు అవుతుంది. అనవసరమైన ఖర్చులు వచ్చి ధనం బాగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు వస్తాయి అన్నమాట.
ప్రేమ వ్యవహారాలు శుక్రగ్రహం అనుకూలంగానే ఉంది ఈ రాశి వారికి. అందువల్ల ప్రేమ వ్యవహారాలు ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళకి ఇబ్బందులు ఏమి ఉండవు. ఇంకా మంచి సంబంధాలు సంబంధాలు కూడా బాగానే ఉంటాయి. అంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల ఇంట్లో సంబంధాలు కూడా బాగానే ఉంటాయి. ఇంట్లో ఆడవారితో కానీ బాగానే ఉంటాయి. అదే బయట ఆడవాళ్ళతో కూడా జాగ్రత్తగా మాట్లాడడం వల్ల బాగానే ఉంటాయి. అదే శుక్రగ్రహం చంద్రగ్రహం అనుకో అనుగ్రహం కావాలి అంటే ఆడవారితో మర్యాదగా ప్రవర్తించడం చాలా ముఖ్యం. కుటుంబం కుటుంబ సౌఖ్యం కూడా చాలా ముఖ్యం. సుఖంగా ఉండాలన్నా శుక్రగ్రహం చంద్రగ్రహం అనుకూలించాలన్నా గురువు శని వీరు అనుకు శని భగవానుడు అనుగ్రహ మన అనుగ్రహించాలి అంటే ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవంగా చూడాలి, వాళ్ళని వాళ్ళకి సేవ చేయాలి. అదే విధంగా వికలాంగులు, బయట వృద్ధులు ఎవరికైనా సేవ చేయాలి. అది శుభ్రంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, దీనివల్ల శని భగవానుడు మనకి మంచి ఫలితాలను ఇస్తారు. దైవ దర్శనానికి వెళ్ళే అవకాశం ఉంది. వీళ్ళు తీర్థయాత్రలు చేయడానికి దైవ దర్శనం చేసుకోవడం ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తుంది. ఖర్చులు కూడా అదుపు తప్పుతాయి. వీళ్ళు ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా ఖర్చులు కొంచెం పెరిగే అవకాశం ఈ రాశి వాళ్ళకి చాలా బాగా ఉంది. అయితే కొంతమందికి ఇలా జరుగుతుంది, కొంతమందికి అదృష్టకాలం అని చెప్పొచ్చు. ఉద్యోగంలో వాళ్ళు ఆశించిన ప్రమోషన్లు జరుగు రా ఉంటాయి. ఎవరికైతే గురువు కేతువు మంచి మంచి పొజిషన్లో ఉన్నారో వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, అదృష్టకాలం అని చెప్పొచ్చు. అలాగే వాళ్ళ వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరి మధ్య అన్యోన్యత ఉంటుంది. అట్లాగే మా వైవాహిక జీవితం బాగుంటుంది, కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశాలు, స్త్రీల వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశాలు, కొంచెం అనారోగ్య సూచనలు ఉన్నాయి. అందువల్ల వీరు ఏం చేయాలనంటే శని నుంచి శని బాధల నుంచి బయటపడాలంటే శివాభిషేకం చేయాలి, హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి, హనుమాన్ టెంపుల్కి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి శనివారం నాడు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. శనికేతువులు జపం చేయడం వల్ల వీరికి ఈ శని భగవాను నుంచి ఇబ్బందులు తగ్గే అవకాశం చాలా ఉంటుంది.